Tirumala శ్రీవారి సేవలో తిరుమల తిరుపతి దేవస్థానం మరో ముందడుగు వేసింది. భక్తులకు మరింత ఉన్నతమైనటువంటి సేవలు అందించేందుకు, పరిపాలనా సౌలభ్యాన్ని పెంపొందించేందుకు, వేద సంప్రదాయాన్ని ప్రోత్సహించేందుకు వరుసగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంది టీటీడీ ధర్మకర్తల మండలి. తొలిసారి తిరుమలలోనే నెయ్యి వంటి ప్రసాదాల నాణ్యతను పరీక్షించేందుకు అత్యాధునిక ల్యాబ్ను ఏర్పాటు చేస్తుంది. ఇకపై నెయ్యి స్వచ్ఛతపై అనుమానాలకు అవకాశమే లేదు. అంతేకాకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3లో శ్రీవారి ఆలయాల విస్తరణ, వేద పారాయణదారుల కోసం ఉపాధి భృతి, శ్రీవారి భక్తులకు సైబర్ భద్రత, ఇంకా ఎన్నో నిర్ణయాలు. ఇవన్నీ ఏకంగా ఓ అభివృద్ధి వర్షమే అని చెప్పవచ్చు. ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు? భవిష్యత్తులో తిరుమల ఎలా మారబోతోంది? ఇప్పటి వరకు స్వామివారి ప్రసాదాలు, ముఖ్యంగా నెయ్యి నాణ్యతను పరీక్షించాలంటే ఇతర రాష్ట్రాలకు నమూనాలు పంపాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు అదే పరీక్ష తిరుమలలోనే. 75 లక్షల విలువ కలిగినటువంటి అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్ను టీటీడీ ఏర్పాటు చేసింది. Gujarat National Dairy Development Board అందించిన ఈ పరికరాల సహాయంతో నెయ్యిలో కల్తీ శాతం, నాణ్యత శాతాన్ని క్షణాల్లోనే విశ్లేషించగలుగుతున్నారు. మైసూర్ సిఎఫ్టిఆర్ఐలో శిక్షణ పొందినటువంటి సిబ్బంది ఈ ప్రక్రియను నిర్వహిస్తారు. భక్తుల రద్దీకి తగిన విధంగా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 3లో నిర్మాణానికి నిపుణుల కమిటీని వేశారు. అలిపిరి మెట్టు మార్గంలో మౌలిక వసతుల అభివృద్ధికి, శిలాతోరణం, చక్రతీర్థం ప్రాంతాల అభివృద్ధికి డిపిఆర్ సిద్ధం చేయనున్నారు. తిరుమల కళ్యాణకట్టలో పారిశుధ్యం, భద్రత కోసం నూతన ప్రణాళికలు రూపొందిస్తున్నారు. భక్తులకు సైబర్ మోసాల నుంచి రక్షణ కోసం సైబర్ సెక్యూరిటీ ల్యాబ్ ఏర్పాటుపై చర్చలు జరుగుతున్నాయి. అన్ని ప్రాంతాల్లో శ్రీవారి సేవను విస్తరించేందుకు టీటీడీ కృషి చేస్తోంది. ఒంటిమిట్ట కోదండరామాలయంలో నిరంతర అన్నప్రసాదాల కోసం 4,35,00,000 కేటాయించారు. ఇక వెనుకబడిన ప్రాంతాల్లో ఆలయాల నిర్మాణ వ్యయం 10 లక్షల నుంచి 20 లక్షలకు పెంచారు. తిరుమలలో అన్ని విభాగాలు ఒకే చోట కేంద్రీకృతంగా ఉండేలా పరిపాలనా భవనం నిర్మిస్తారు. పాతబడినటువంటి హెచ్విడిసి బ్లాకులు, అన్నపూర్ణ క్యాంటీన్, బాలాజీ విశ్రాంతి గృహం వంటివి తొలగించి కొత్త విధానానికి మారనున్నారు. వేద పారాయణదారులకు నిరుద్యోగ వృత్తి నిధుల మంజూరు, కాంట్రాక్టు డ్రైవర్లను క్రమబద్ధీకరించేందుకు ప్రభుత్వానికి సిఫార్సులు, ఇవన్నీ భక్తులే కాదు సిబ్బందిని కూడా మోటివేట్ చేసే దిశగా తీసుకున్న నిర్ణయాలుగా చెప్పుకోవచ్చు.